బీహార్లో ఎన్ని ఎగ్జిట్ పోల్స్ ఎన్డీఏ వస్తాయని చెప్పినా ఇటు ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్లో మాత్రం ఎక్కడా కూడా కాన్ఫిడెన్స్ లెవెల్ అయితే తగ్గలేదు. ఆయన నమ్మకం అలాగే ఉంచారు. ఖచ్చితంగా మహాగఠబంధన్కి 160 స్థానాలు తగ్గవు, మేమే 120 నుంచి 130 స్థానాలు గెలుచుకుంటాం. కాంగ్రెస్ తక్కువలో తక్కువ 30 స్థానాలకు పైగానే వచ్చే అవకాశాలు ఉన్నాయి. మిగతా మూడు పార్టీలు కనీసం 10 స్థానాలు వేసుకున్నా మా 160 స్థానాలు ఎటు పోవు. దానికి లాజికల్గా నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు 72 లక్షల ఓట్లు అయితే ఎక్కువగా నమోదయ్యాయి గతసారి కంటే. ఈ 72 లక్షల ఓట్లు కూడా అధికార పార్టీని గద్దె దించడానికే. ఎందుకంటే గతసారి కూడా ఇలాగే ఓట్లు ఎక్కువ పెరిగాయి. అప్పుడు కూడా ఎన్డీఏకి అధికారం ఇవ్వడానికి ప్రధాన కారణం ఏంటంటే ప్రజలు మార్పు కోరుకున్నారు కాబట్టి. ఇప్పుడు కూడా మళ్ళీ ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. అంతకుముందు జేడీయూ ఆర్జేడీ కలిసి పనిచేసాయి 2020 కంటే ముందు. ఆ తర్వాత ఎన్డీఏ కలిసింది. ఎన్డీఏ అంటే బీజేపీ, జేడీయూ, హిందుస్థాన్ అవామీ మోర్చా వీళ్ళందరూ కలిసి పోటీ చేస్తే 2020లో బీజేపీకి 74 వచ్చాయి. అలాగే జేడీయూకి ఏమొచ్చేసి 43, మిగతా రెండు పార్టీలకి చెరో 4 అయితే రావడం జరిగింది. ఈ విధంగా 125 స్థానాలు గెలుచుకుని వాళ్ళు అధికారాన్ని చేపట్టారు. కాకపోతే తక్కువ స్థానాలు వచ్చిన జేడీయూ నేత నితీష్ కుమార్ని ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టడం జరిగింది. అయితే ఈసారి 72 లక్షల ఓట్లు వచ్చాయి. 72 లక్షల ఓట్లు వచ్చాయంటే అధికార పార్టీని ఎంత స్థాయిలో గద్దె దించడానికి ఓటర్లు వచ్చారో ఆలోచించుకోవాలని ఇప్పుడు తేజస్వి యాదవ్ అయితే చెప్తున్నాడు. ఆయన కాన్ఫిడెన్స్ గానే చెప్తున్నాడు, నమ్మకం అయితే ఆయనకు ఉంది. ఎందుకంటే జనం కూడా ఆ విధంగానే గుమిగూడారు. ఆయనకి ఎక్కడైనా సభ జరిగితే బాగానే జన సమీకరణ అయితే చేశారు. నాయకులు కూడా బాగానే డబ్బు పంచి మంచిగా అందరిని తీసుకురావడం జరిగింది. అయితే ఎగ్జిట్ పోల్స్ మాత్రం ఎన్డీఏ వైపే ఉన్నాయి. ఎందుకంటే ఆ పెరిగినటువంటి 72 లక్షల ఓట్లు ఎన్డీఏ వైపే వేశారని ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నాయి. ఎందుకంటే 2 సంవత్సరాలుగానే చేసింది జేడీయూను ఎన్డీఏ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి వాళ్ళు 2 సంవత్సరాలుగా మంచిగా అభివృద్ధి చేసింది ఎన్డీఏ. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కేవలం అధికార పార్టీని మళ్ళీ అధికారంలోకి ఉంచడానికే ఈ 72 లక్షలు ఓట్లు కూడా కీలకంగా మారాయని ఎగ్జిట్ పోల్స్ చెబుతున్నాయి. అయితే ఇప్పుడు దీన్నే ఆయన అనుకూలంగా మార్చుకుంటున్నాడు తేజస్వి యాదవ్. ఎందుకంటే ఆయన నమ్మకాన్ని మనం కాదనలేము, కాదనకూడదు కూడా. ఎవరి నమ్మకం వారిది. ఆయన ఒక పార్టీని నడిపిస్తున్నాడు ఇప్పుడు. ఎందుకు లాలూ ప్రసాద్ యాదవ్ ఇప్పుడు ఆరోగ్యపరంగా కావచ్చు, వయసు పరంగా కావచ్చు, ఆయన ఇంటికి పరిమితం అయిపోయారు. ఈయనకి ఏం జరుగుతుందో ఏం జరగాలో ఆయనకు తెలుసు. కాకపోతే ఏంటంటే మధ్యలో కాంగ్రెస్ రావడం ఒక విధంగా గండి కొడితే కొట్టొచ్చు. కాంగ్రెస్ ఎక్కడికక్కడ సమన్వయ లోపంతో పోటీ చేసింది. వీళ్ళు కలిసి పోటీ చేసిన దగ్గర పెద్దగా సపోర్ట్ లేదు. అలాగే ఒక 10 స్థానాల్లో విడివిడిగా ఫ్రెండ్లీ పోటీ అంటూ మొత్తానికి ఆ 10 స్థానాలు బీజేపీకి ఇచ్చే పరిస్థితి అయితే తీసుకొచ్చారు. మరి ఇన్ని లోపాలు అయితే ఉన్నాయి, కానీ ఆయన కాన్ఫిడెన్స్లు మాత్రం ఎక్కడా తగ్గలేదు. చూడాలి మరి ఈరోజు ఒక్కరోజే తెల్లారితే రేపు మధ్యాహ్నం 12, 2 గంటల కల్లా భవిష్యత్తు తెలిసిపోద్ది, బీహార్ యొక్క భవిష్యత్తు.